సంక్రాంతి సినిమాలో మొదటి సినిమా వచ్చేసింది. ఎంతో కాలంగా ఎంతో హడావుడి చేస్తూ ప్రభాస్ ఒక పదిహేను ఏళ్ళ తర్వాత మళ్ళీ మంచి ఎంటర్టైనింగ్ ఇస్తున్నాడు అని ప్రచారం చేసిన రాజాసాబ్ థియేటర్లో సందడి చేస్తుంది. అయితే ఈ సినిమా మీద ఎలాంటి టాక్ ఉంది, సినిమా బాగుందా లేదా అనే చర్చకు వెళ్ళే ముందు సినిమాలకు అంటే ఎనీ ఎనీ లాంగ్వేజ్ సినిమా, తెలుగే కాదు అన్ని సినిమాలకు pairasy వల్ల మనం నష్టం జరుగుతుంది అని అనుకుంటుంటాం. కానీ సినిమాలకు జరుగుతున్న నష్టం pairasy వల్ల కాదు, కొందరి రివ్యూయిస్టుల వల్ల. అంటే సినిమాను సినిమాగా చూడకుండా దానికి ఒక భూతద్దం పెట్టేసి టైటిల్స్ నుంచి చివరి వరకు ఎక్కడ తప్పు ఉందా, ఎక్కడ పొరపాటు ఉందా, ఎక్కడ మిస్ అయింది, ఎక్కడ సౌండ్ పెరిగింది, ఎక్కడ సౌండ్ తగ్గింది, ఇక్కడ ట్విస్ట్ ఇలా ఉందేంటి, పాట ఎందుకు వచ్చింది, ఇలా శల్య శోధన చేస్తుండడం వల్ల సినిమాకు నష్టం జరుగుతుందని నాకు అర్థమైంది. ఎందుకంటే రాజాసాబ్ సినిమా మంచి ఓపెనింగ్స్తో థియేటర్లో వచ్చేసింది. Prabhas look, Prabhas performance, Prabhas dance ఇవన్నీ కూడా ఆయన అభిమానులకు సంతృప్తి కలిగిస్తున్నాయి. కానీ కొందరు మాత్రం ఈ సినిమా మీద అంటే నెగిటివ్గా ప్రజెంట్ చేయాలా, నెగిటివ్ రివ్యూ చెప్పాలా అనే ఉద్దేశంతోనే రివ్యూలు చెప్పినట్టుగా కొంత కనిపిస్తుంది. ఎందుకంటే ఒక పెద్ద సినిమా, ఐదు వందల కోట్ల సినిమా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది, పెద్ద హీరో, చాలా రోజుల తర్వాత సంక్రాంతికి ఒక సందడి తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా వచ్చిన సినిమా ఇది. కానీ దీని మీద చేస్తున్న నెగిటివ్ ప్రచారం సినిమాకు ఏ విధంగా నష్టం తెస్తుందన్న విషయం వాళ్ళు ఆలోచిస్తున్నట్టుగా లేరు. మారుతి లాంటి డైరెక్టర్ అంటే ఒక చిన్న సినిమాలు చేసిన డైరెక్టర్ అని ఆయన మీద ముద్ర ఉంది. కానీ కాన్సెప్ట్ ఓరియంటెడ్గా ఒక హీరో క్యారెక్టర్ని క్రియేట్ చేసుకుని, బ్యాక్గ్రౌండ్ క్రియేట్ చేసుకుని, సస్పెన్స్ థ్రిల్లర్, ఫాంటసీ, హారర్ ఇలా అన్నీ మిళితం చేస్తూ తీసిన సినిమా ఇది. నిజానికి జెన్యూన్ ప్రేక్షకులు తేల్చేస్తారు ఆ సినిమా బాగుందా లేదా, చూడాలా లేదా అనేది. కానీ మధ్యలో దూరి మొదటి రోజు నుంచే ఈ సినిమా మీద నెగిటివ్ ప్రచారం చేయడం మాత్రం ఏమాత్రం సబబు కాదు. సినిమా బాగుందా లేదా అంటే ఒక హోటల్లో వంటకాలు ఉంటే తినేవాడే చెప్పాలి. మరి మొదటి పోయిన వాడు వచ్చేసి బయట బాగాలేదని హోటల్ ముందు నిలబడి అరిస్తే సరికాదు. అలాగే రాజాసాబ్ సినిమా మీద జరుగుతున్న ఒక నెగిటివ్ థాట్ అనేది ఆ సినిమాకు కొంత నష్టం తెచ్చే అవకాశం ఉంది. సంక్రాంతి బోని అసలే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ క్రైసిస్లో ఉంది. ఈ క్రైసిస్లో ఓపెనింగ్ బ్యాట్స్మెన్గా వచ్చిన ప్రభాస్ మాత్రం మంచి ఓపెనింగ్స్ తెచ్చిపెట్టాడు. ఈ సినిమా మునుముందు అంటే రన్లో మంచి రికార్డ్స్ నెలకొల్ నెలకొల్పే అవకాశాలు ఉన్నాయని సీనియర్ ట్రేడ్ వర్గాలు అయితే అంటున్నాయి.